హాయ్ ఫ్రెండ్స్, శ్రీమాత్రే నమః. దుబ్బాకలో ఉన్న కళావతి గారి బృందం సామూహిక కైలాస గౌరి వ్రతం చేసుకున్నారు. ఈ వ్రతానికి ముఖ్యంగా ఇరవై ఐదు కిలోల పసుపు, ఇరవై ఐదు కిలోల కుంకుమతో మరియు పూజా సామాగ్రితో ఈ వ్రతం చేసుకున్నారు. పార్థివలింగాలకు జంటలుగా కూర్చొని అభిషేకం చేసుకున్నారు. ఇంకా మరియు అందరిలో ఆ గౌరీదేవి కనిపించేలా సాంప్రదాయబద్ధంగా వీరు తయారు అయ్యారు. ఈ వ్రతం చేసుకున్నాక ముందుగా అమ్మ వాళ్లకు పసుపు కుంకుమ ఇవ్వాలంట. తర్వాత అందరు సుహాసినులకు తాంబూలం పసుపు కుంకుమ ఇచ్చి భోజనాలు కూడా పెట్టారు వీరు. ఈ నోము కోసం నన్ను ఆహ్వానించారు. వారికి ఒక మంగళహారతి పాట కూడా రాసివ్వమని అడిగారు. మంగళహారతి పాట రాసిచ్చాను, కానీ నాకు వెళ్ళడం కుదరలేదు. ఇక ఈ నోముకు చిన్న కథ ఉంటుంది, అది వీడియో చివరన ఇస్తాను. ఈ పాట మంగళహారతి పాట లిరిక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను.
కైలాసగిరి నేలే గౌరీదేవి, కైలాసనాథుని కాత్యాయిని, శ్రీచక్రవాసిని లలితాంబికా, సిరులెన్నో కురిపించు శ్రీదేవిగా. కైలాసగిరి నేలే గౌరీదేవి, కైలాసనాథుని కాత్యాయిని. పసుపు కుంకుమ నోములు నోమి సౌభాగ్యాన్ని వరముగ పొంది, కైలాసములో గౌరిని వేడి బొట్టు కాటుక ఇమ్మని కోరి, పసుపు కుంకుమ రాసులు చూసి, పసుపు కుంకుమ రాసులు చూసి కైలాసమే దిగి వచ్చెను అమ్మా. కైలాసగిరి నేలే గౌరీదేవి, కైలాసనాథుని కాత్యాయిని. పతుల కోసం పార్వతమ్మను వేడుకొనిరి సతులెల్లా, కరుణతో తల్లి కైలాస గౌరీ వ్రతమును తెలిపెను ఆయమ్మా. సతులెల్లను మిరి గౌరీను, సతులెల్లను మిరి గౌరీ నోము. సుఖశాంతులతో వారు వర్ధిల్లిరి. కైలాసగిరి నేలే గౌరీదేవి, కైలాసనాథుని కాత్యాయిని. వ్రతమును చూసిన చేసిన వారికి సిరి సంపదలతో తులతూగేరు. పసుపు కుంకుమ పడతుల ప్రాణం ఐదవతనమే ఆరో ప్రాణం. పసుపు కుంకుమ వాయనమిచ్చి, పసుపు కుంకుమ వాయనమిచ్చి దీవెనలు పొందేరు సౌభాగ్యవతులు. కైలాసగిరి నేలే గౌరీదేవి, కైలాసనాథుని కాత్యాయిని. శ్రీచక్రవాసిని లలితాంబిక సిరులెన్నో కురిపించు శ్రీదేవిగా. కైలాసగిరి నేలే గౌరీదేవి, కైలాసనాథుని కాత్యాయిని, కైలాసనాథుని కాత్యాయిని.